ధనుర్మాసం సందర్భంగా తిరుప్పావైలోని ఐదవ పాసురం విందామా? మాయనై మన్ను వడమదురై మైందనై தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தினில் தோன்றும் மணிவிளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் ஒந்து நாம் தூமலர் தூவித் தொழுத்து வாயினார் பாடி மனத்தினால் சிந்திக்க போய பிழையும் புகுதருவா நின்றனவும் தீயனில் தூசாகும் செப்பேலோ రెంబావాయ్. ధనుర్మాస వ్రతం ఆచరించి ఫలితాలు పొందటానికి పాపాలు అడ్డు వస్తాయని భయపడటానికి అవకాశమే లేదు. ఎందుకంటే ఈ వ్రతానికి నాయకుడు శ్రీకృష్ణుడే కాబట్టి. అతడు ఆశ్చర్యకరములగు గుణములు చేష్టలు కలవాడు. ఉత్తర మధురా నగరికి నిర్వాహకుడుగా ఆవిర్భవించాడు. నిర్మలమై గంభీరమైన జలము గల యమునా నది యొక్క తీరవాసి అయి మన కోసం గొల్ల కులమందు అవతరించి ఈ కులమును ప్రకాశింపజేసిన మంగళదీపం. తన పుట్టుకచే యశోదా గర్భాన్ని కాంతివంతం చేసిన పరత్వము కలిగి కూడా ఆమెచే కట్టుబడిన సులభుడు. కావున మనము సందేహములనే మలినములు లేక నిర్మలమై అతన్ని చేరి చేతులారా నిర్మల హృదయ పుష్పాన్ని సమర్పించాలి. నోరారా పాడాలి, మనసారా ధ్యానం చేయాలి. ఆ వెంటనే నిల్వయున్న పాపరాశి, రాబోవు పాపరాశి కూడా నిప్పును పడ్డ దూది పింజవలే భస్మమై మన వ్రతానికి అడ్డు తొలుగుతుంది. కనుక రండి, భగవన్నామాన్ని చెప్పుకుందామని అంటుంది గోదాదేవి. వేసవిలో దాహం కలవానికి వాతావరణంలో తేమ ఉన్నా దాహం ఆ తేమతో తీరదు. మేఘాల్లో నీరు నిలువ ఉంటుంది, అందదు. భూమి పొరల్లో ఉంటుంది, పైకి అందదు. కాలువలలో వర్షాలు పడినప్పుడే నీరు ఉంటుంది, తర్వాత ఉండదు. కనుక వాటి వల్ల కూడా అన్ని వేళలా దాహం తీరదు. మరి ఆ దాహం తీరేదెలా? కాలవల్లో ఎప్పుడో నీరు వస్తే చెరువులు తవ్వి నిల్వ చేస్తే అది అవసరానికి ఆదుకుంటుంది. ఆ చెరువుల్లో నుంచి ఎన్నో అవసరాలకు వినియోగించుకుంటూ ఉంటారు. అసలు దాహం అంటే పంచభూతాలతో తయారైన శరీరంలో జలమనే భూతం తగ్గితే దాన్ని పూరించుకోవాలని శరీరంలో కోరిక కలుగుతుంది. ఆ కోరికనే దాహమని పిపాసని అంటాం. నీరు పోస్తే పిపాస తగ్గుతుంది. శరీరంలో జీవునికి కూడా అప్పుడప్పుడు దాహం వేస్తుంది. ప్రాపంచిక క్లేశాల వల్లనో వాసనల వల్లనో అది కలుగుతుంది. ఏది సత్యం, నేనెవరు, నాకెవరు, ఇలాంటివి తెలుసుకోవాలనే కోరిక రూపంలో కలుగుతుంది ఆ దాహం. అది మామూలు జలం వల్ల తీరేది కాదు. మరి అది తీరేదెలా? జ్ఞానజలం పోయాలి. ఆ జ్ఞానజలం ఇచ్చేవారే జ్ఞానులైన ఆచార్యులు. అఖండ జ్ఞానానంద స్వరూపుడైన పరమాత్మ నుండి వారు ఆ జలాన్ని తీసి ఇస్తారు, జిజ్ఞాస తీరుస్తారు. అలా జ్ఞానాన్ని యోగ్యత తెలిసి పంచనేర్చిన ఆచార్యుల కోసం చెరువుల్లో నీరు పుట్టినట్లు భగవత్తత్వాన్ని ఆలయాల్లో అర్చామూర్తిగా ఉంచారు. ఎక్కడిది అర్చామూర్తి? తేమ వాతావరణంలో అంతటా ఉన్నట్లు సమస్తము వ్యాపించి నిలిపే భగవద్రూపాన్ని పరవాసుదేవ రూపమంటారు. అది కనిపించదు. మేఘజలం అందనంత ఎత్తులో ఉంటుంది. అలాగే పరవాసుదేవుడే పాల్కడిలో వ్యూహముగా దిగుతాడు. అది మనకు అందదు. భూమిలోని నీటి వలె ప్రాణులందరి హృదయాల్లో దగ్గరగా ఉంటున్న ఆ అంతర్యామి బొత్తుగా తెలియదు. వామన రామాది అవతారాలెత్తి ఈ లోకంలోకి దిగి వచ్చిన వానాకాలపు కాలవల వలె ఆనాటి వారికి ఉపకరించాయంతే. ఆ విభవావతారాలు తర్వాతి వారికి కనిపించవు. కానీ ఆ కాల్వల నుండి పుట్టిన చెరువుల నీరు తరువాతి అవసరాలను ఆదుకున్నట్లే విభవావతారాలను ఆధారం చేసుకుని ఋష్యాదుల ద్వారా ఏర్పడ్డ అర్చామూర్తులే అన్ని కాలాల్లోనూ దర్శనమిస్తూ ఆర్తుల అవసరాలు తీర్చుతాయి. ఆకాశ జలంలోని ప్రాణశక్తి గ్లాసులోని నీటిలోనూ ఏ కొరత లేకుండా ఉన్నట్లే పరవాసుదేవుని జ్ఞానశక్తులు ఆలయాల్లోని అర్చామూర్తులకు కూడా పూర్ణంగా ఉంటాయి. పూర్ణమిదం పూర్ణమదః అనే శాంతి మంత్రం ఈ విషయాన్ని ధృవపరుస్తుంది. ఒక దీపం నుంచి వెలిగిన దీపాలన్నీ సమాన కాంతితో ఉంటాయి కదా, అలాగే భగవన్మూర్తులన్నీ అఖండ జ్ఞానానందాలతో నిండి ఉంటాయి. విశ్వాసంతో కోరితే తప్పక అన్నీ ఇస్తాయని శ్రీ ఆండాళ్ ధనుర్మాసం ద్వారా దీన్ని నిర్ధారణ చేసింది లోకానికి.
మొదటి నాలుగు పాసురాల్లో పర, వ్యూహ, విఫల, అంతర్యామి రూపాలను కీర్తించి ఇక ఈనాడు అర్చామూర్తిని ఎలా పిలవాలో, ఎంత వాడై ఇలా ఆలయాల్లోకి వస్తాడో, ఏ పేర్లతో కీర్తిస్తే మన సకల పాపరాశిని పటాపంచలు చేస్తాడో, సమస్త పుణ్యఫలాలు ప్రసాదిస్తాడో ఆ రహస్యాన్ని బహిర్గతం చేస్తూ ఉంది శ్రీ ఆండాళ్ తల్లి. ఇది స్నానవ్రతం. దీని ఫలం శ్రీకృష్ణుని కృపాప్రాప్తి. కోరిక కలవారంతా దీనికి అర్హులే. వారు రాగప్రేరితులై నిస్వార్థంగా కొన్ని నియమాలు పాటిస్తారు. కలిగే ఫలితాలను, సకల శ్రేయస్సులను లోకులకే ఇచ్చేస్తారు. వ్రతం వల్ల లోకులకవి లభిస్తూ ఉంటాయి. ప్రకృతి దేవతలు అలాంటి వారికి సదా తోడ్పడుతూ ఉంటారు. గోపికలంతా ముముక్షువులు. నడవండ్రా అంతా అంటూ ఆండాళ్ళు అనగానే ఆ గోపకన్యలకు కొన్ని సంశయాలు ఏర్పడ్డాయి. దశరథుడంతటి వాడు రామపట్టాభిషేకం సంకల్పిస్తే అది పాడైపోయిందే. శ్రేయాంసి బహు విఘ్నాని అంటే అదే కదా. ఇక మనకెంత, మంచి పనులకెప్పుడు ఆటంకాలు ఎక్కువ, మన వ్రతం సాగుతుందో లేదో అన్నది ఒక గోపిక. ఈ గోపిక చెప్పిన దాన్ని సమర్థించిన మరొక గోపిక అంటూ ఉంది. కొలనులో ఒక పద్మం ఉంది. దాన్ని తేనె త్రాగి అందులో ఆదమర్చి నిద్రించింది ఒక తుమ్మెద. రాత్రి కాగానే ముడుచుకుపోయింది పద్మం. ఆ తుమ్మెద అర్ధరాత్రి మేలుకొని జరిగిన దానికి చింతించి తెల్లవారి పద్మం తెరుచుకోగానే పోదామని ఎదురు చూస్తూ ఉండగానే ఒక ఏనుగు ఆ పద్మాన్ని తొండంతో పీకి నేలపై వేసింది. నీటిలో నుండి బయటకు విసిరివేయబడిన పద్మం యొక్క సూర్యోదయమైనా తెరుచుకోలేదు. తుమ్మెద బయటికి రాలేదు. అనుకున్నది ఒకటి, అయినది ఒకటి, మన గతి అంతేనేమో అని ఆమె కూడా భయపెట్టింది. మరొక గోపిక వేదాంతం చదివింది. స్వామిని చేరితే పాపాలన్నీ అవే తొలగుతాయని ధైర్యం పలికింది. మన పుణ్యపాపాలు చేలనిస్తే కదా అని నాంచింది ఇంకో గోపిక. అవును, అవశ్యం అనుభవించవలసిందే మరొక ఆమె భయం ప్రకటించింది. వేదాంతి చెప్తోంది, పుణ్యపాపాలంటే మనం చేసే పనులే, వాటి వల్ల ఏవో పుట్టేవి కావు. స్వామి చెప్పింది చేస్తే వానికి కలిగిన ప్రేమే మన పుణ్యం. విపరీతంగా చేస్తే అతనికి కలిగే కోపమే పాపమంటే. చెప్పినట్లు చేద్దాం, కోపం పోతుంది అని ధైర్యం చెప్పింది గోపిక. వీరికి ధైర్యం చాలలేదు. స్వామిని చేరితేనే కదా ప్రేమ కలిగేది, మనం చేరలేమో అని నసికింది మరో గోపిక. అప్పుడు ఆండాళ్ అంటూ ఉంది పూర్తి నమ్మకంతో, అతని నామం పాడితే చాలు, చేరాల్సిన పని లేదు. ఎన్నెన్ని పాపాలున్నా నిప్పులో వేసిన దూదిలా నశిస్తాయి. నామమే కదా ద్రౌపది మానాన్ని రక్షించింది. అంతేకాదు, ప్రేమించిన వారి కోసం పట్టనన్న ఆయుధం పట్టాడు, పగలును రాత్రిగా మార్చాడు. ఏమి చేయలేదు? శ్రీరాముడుగా తన కిరీటం వదిలి విశ్వసించిన సుగ్రీవ విభీషణులకు కిరీటాలు పెట్టి అప్పుడు తాను కిరీటి అయ్యాడు. అనవసరమైన సంశయాలు మాని అతని గొప్ప నామాలు చెప్పండి, నడవండి. ప్రోత్సహించి ముందుకు నడిపింది. ఏవి ఆ నామాలు? ఒకటి మాయావి, అంటే ప్రకృతిని జీవులను కలిపి సృష్టి చేసి రక్షించు ఆశ్చర్య శక్తి కలవాడా. రెండు ఉత్తర మధురా నగర బలశాలి, అంటే పరమపదం కంటే ఈ ఊరి మీదే ప్రేమ, తనకి ఆటస్థలం కదా అని వామనుడు ఇక్కడే అవతరించాడు. మధురయే సిద్ధాశ్రమం. వికారాలు లేని వానికి పుట్టుక కలిగేటట్టు చేసినది ఈ ఊరే. జైలులో చూపించుకున్నాడతన్ని. పిల్లవానిగా పుట్టగానే తల్లిదండ్రుల సంకెళ్ళు ఊడదీశాడు. ఆయనను స్మరిస్తే మన కర్మ సంకెళ్ళు తొలగిస్తాడు. మూడు పరిశుద్ధ జల యమునా తీర విహార రసిక. జీవ ప్రవాహమే యమున, కాలమే దాని ప్రవాహం. అహంకారమనే కంసుని ఊరు, మనస్సు అనే మధుర. ఇది యమునకు ఒక తీరం. రెండవ తీరం నందవ్రజం. నందవ్రజం అంటే ఆనందమిచ్చు ఊరు అని అర్థం. నందుడే ఆచార్యుడు, నందవ్రజమే జ్ఞానులైన గురువుల సన్నిధి. అక్కడ ఉండే స్వామి ఈ సంసారంలో తనని పిలిస్తే రక్షిద్దామని ఎదురు చూస్తూ ఉంటాడు. ప్రేమించిన జీవులే గోపికలు. నాలుగు నందవ్రజమణి దీపమా. మణివలే సహజ కాంతి కలవాడు, ఉదారుడు, సులభుడు. పుట్టింది మధురే అయినా లోకంలో ప్రకాశించినది నందవ్రజం నుండి. అంతటా ఉన్న భగవానుడు ఆచార్య కులాన్ని తన ప్రభావంతో ప్రకాశింపజేస్తాడు. ఐదు మాతృగర్భ ప్రకాశ దామోదర. మంత్రమే మాత అందు విహరిస్తాడు. తల్లి ప్రేమకు రోట కట్టబడినట్లే ఆచార్యుని జ్ఞానము ప్రేమ త్రాటిగా మారగా వారి హృదయంలో కట్టబడి ఉండి వారి సంబంధమే తన గుర్తింపుగా చేసుకుంటాడు. ఈ ఐదు నామాలు మనం పరిశుద్ధులమై పాడదాం. మనిషికి పరిశుద్ధి స్నానాదుల వల్ల కంటే పుండరీకాక్షుని నామ సంకీర్తన వలనే కలుగుతుంది. ప్రేమ నిండిన హృదయ పుష్పాన్ని ఎలాగో అలాగా స్వామి పాదాల చల్లి నోరారా పాడదాం, మనసారా స్మరిద్దాం. ఏది ముందైనా పర్వాలేదు, ఇక మనకు ఆటంకాలంటే భయం లేదు. అవన్నీ నిప్పులో పడిన దూది వలె నశిస్తాయి. మరి పలకండి పలకండి స్వామి నామాన్ని అంటోంది ఆండాళ్ తల్లి. తదుపరి భాగంలో ఆరో పాసురం గురించి తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి.